జగన్ గారు అధికారంలోకి వచ్చాక నా SC, నా ST, నా BC, నా మైనారిటీ అనే నినాదాన్ని తీసుకున్నారు. ఆ నినాద నినాదానికి అనుగుణంగానే వారికి వాలంటీర్ల ద్వారా అనేక సంక్షేమ పథకాలు అందించారు. అయినా ఆ SC, ఆ ST, ఆ BC, ఆ మైనారిటీలే జగన్ గారిని ఓడించారు. ఈ నా SC, నా ST, నా BC, నా మైనారిటీ అనే నినాదం కమ్మ, కాపు, రెడ్డి ఇతర అగ్ర వర్ణ వర్ణాల వారికి నచ్చలేదు. అందుకే జగన్ గారిని ఓడించడానికి ప్రయత్నాలు చేశారు, ఓడించారు. ఈ SC, ST, BC, మైనారిటీలు అనేవాళ్ళు ఎప్పటికీ అగ్రవర్ణాలైన కమ్మ, కాపు, రెడ్డి ఇతర అగ్రవర్ణాల దగ్గర వాళ్ళ కింద పనిచేయాలి అనేది వీరి ఆలోచన. జగన్ గారు సోషల్ ఇంజనీరింగ్ అనే పేరుతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో టోటల్గా రెండు రెండు వందల స్థానాల్లో వంద స్థానాలు SC, ST, BC, మైనారిటీలకు ఇవ్వడం అనేది ఈ అగ్రకులాల వారికి నచ్చలేదు. ఎందుకంటే ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ వారి యొక్క ప్రాబల్యం కోల్పోతారు అనేది వాళ్ళ భయం కావచ్చు. ఇన్ని సీట్లు బీసీలకు, SC, ST, బీసీలకు ఇవ్వడం అనేది వైసీపీలో ఉన్న అగ్రకులాల వారైన కమ్మ, కాపు, రెడ్డి ఇతర అగ్రకులాల వారికి నచ్చలేదు. రాష్ట్రంలో ఉన్న SC, ST, BC, మైనారిటీలు ఆయా నియోజకవర్గాల్లో ఏదో ఒక అగ్రవర్ణ వర్ణానికి చెందిన నాయకుడి దగ్గర పనిచేయాలి తప్ప వాళ్ళకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అంటూ ఏమీ ఉండదు. అది ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయినా సరే. అట్లాంటిది SC, ST, BC, మైనారిటీలకు జగన్ గారు ప్రాధాన్యత ఇవ్వటం వైసీపీ పార్టీ వాళ్ళకి నచ్చలేదు. ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళ ప్రాబల్యం కోల్పోతుందని భయం కావచ్చు. అందుకే జగన్ గారికి వ్యతిరేకంగా పనిచేశారు, జగన్ గారిని ఓడించారు. ఇది ఒక ప్రధాన కారణం జగన్ గారు ఓడిపోవడానికి.